ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే లబ్ధి ఉందో, ప్రభుత్వం దగ్గర నుంచి ఏదైతే కార్యకర్తకు చేయాల్సి ఉందో దాంట్లో సుమారుగా అరవై శాతం లబ్ధి తెలుగు నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు చేసినాం. అఫ్ కోర్స్ ఉండొచ్చు, ఆదోనిలో కూడా ఐదారు వర్గాలు తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. వాళ్ళు తలా కాసింత వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు చేయమంటారు. అప్పటికి కూడా నేను వీళ్ళందరిలో కూడా మీనాక్షి నాయుడు వర్గానికి ఎక్కువ చేసినాను, ఎందుకంటే పెద్ద ఆయన ఆయన వర్గానికి ఎక్కువ చేశాను. మా భారతీయ జనతా పార్టీ వాళ్ళు కొంత, జనసేన వాళ్ళు కొంత ఉంటారు పాపం, వాళ్ళకి కాసింత కాసింత చేసి సాటిస్ఫై చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ ఏదో రకంగా వంచుకోవాలంటే అవి నాతో నడవు. ఏదో రకంగా భయపెట్టో, బెదిరించో, బ్లాక్మెయిల్ చేసో, ఇంకో రకంగానో ఇంకో రకంగానో చేసి పార్థసారథిని వంచుకుంటామంటే అది అయ్యే పని కాదని మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నా. ప్రజలు నాకు ఓట్లేసి గెలిపించినారు. చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శకంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్పారో, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తున్నారో, ఎంత నీతి నిజాయితీతో కూడుకున్నదో అది చేసే చేయడానికే నేను ఎమ్మెల్యేగా ఇక్కడ ఉన్నాను. నేను ఎవ్వరి ఒత్తిళ్లకు లొంగే ప్రశ్నే లేదు. నేను ఎవరి బెదిరింపులకి, తాటాకు చెప్పుళ్లకు బెదిరేది లేదు. ఈ ఊరిని కాపాడుకోవడం అంటే కాపాడుకోవడమే. సారీ, ఆదోని ప్రజలకు సేవ చేయడానికి నేనున్నాను. చేతనైతే నాతో పాటుగా ప్రజలకు సేవ చేయడంలో పోటీ పడండి. నేను రోజు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా, మీరు పదహారు గంటలు పనిచేయండి. నేను ప్రజల మధ్యనే నిరంతరం ఉంటున్నా, మీరు కూడా ప్రజల మధ్యకి రండి. అందరూ కలిసి ప్రజలకు సేవ చేద్దాం. అంతే తప్ప మీకు కాంట్రాక్టులు రాలేదనో, మీరు చెప్పిన దబాయించుకొని చేయించుకుంటాము, ప్రజల డబ్బులు తినేస్తామంటే నేను చూస్తూ ఊరుకుంటానా? మాకు చంద్రబాబు నాయుడు గారు అలా చెప్పలే, మాకు పవన్ కళ్యాణ్ గారు అలా చెప్పలే, నాకు మోదీ గారు అలా ట్రైనింగ్ ఇవ్వలే. ఏది ఏమైనప్పటికీ కూడా ఇదేం పెద్ద పట్టించుకోవాల్సిన అంశం కాదని నా అభిప్రాయం. ఇంత పెద్ద కూటమి నడుపుతున్నప్పుడు తప్పనిసరిగా చిన్న చిన్న ఒడిదుడుకులు ఉండడం సర్వసాధారణం.
న్యాచురల్గా రాజకీయ అనుభవంతో కొంతమందిని ఇట్లా ఉసిగొల్పడం కూడా సర్వసాధారణమే. వచ్చిన వాళ్ళందరిలో ఎక్కువ బాధపడుతుంది ఆయన బంధువులే, వాళ్ళ బంధువులు, కాంట్రాక్టర్లు వాళ్ళంతా. నేనేం చేసేది దానికి కదా. మీనాక్షి నాయుడు గారు బంధువు అయినంత మాత్రాన కాంట్రాక్టర్లో నాణ్యత లేకపోతే ఒప్పుకుంటానా నేను? నేను ఒప్పుకోను. నేను కాదు, రేపు నా మీద పడితే పోనీ అక్కడ నాణ్యత లేదు, లేదా కాంట్రాక్టర్లో తేడా వచ్చింది, అవన్నీ మా కమిషనర్కో అసిస్టెంట్ కమిషనర్కో ఇంజనీర్లు మెడకు చుట్టుకుంటే ఎవరు కాపాడతారు వాళ్ళని? అది కూడా సమాధానం చెప్పాలి కదా. వాళ్ళేదో పాపం కొత్తగా వచ్చినారు ఊర్లోకి, వాళ్ళు కష్టపడి పని చేస్తామని ఇంటెన్షన్ ఉంటుంది. వాళ్ళ మీద లేనిపోని ఇబ్బందులు పెడితే ఇప్పటికే ఆదోనిలో ఆఫీసర్లు దొరకడమే కష్టంగా ఉంది మాకు. ఈరోజు కూడా తహసీల్దార్లు వేసుకోవాలంటే, డిప్యూటీ తహసీల్దార్లు వేసుకోవాలంటే, ఎలక్ట్రిసిటీ వాళ్ళని వేసుకోవాలంటే కదా, డిపా వివిధ శాఖల్లో ఉద్యోగస్తులు వేసుకోవడం అంటే కష్టంగా ఉంది. ఆదోని చాలా దూరం అని రామంటున్నారు. ఏదో రకంగా వచ్చిన ఆఫీసర్లు కూడా ఈ రకంగా ప్రశ్నించవచ్చు, తప్పులేదు. ఎవరైనా సరే ఏ విధమైన ప్రశ్నలన్నా వేయవచ్చు, ప్రశ్నించవచ్చు. ప్రజాస్వామ్యంలో వాళ్ళకి ఆ రకమైనటువంటి వెసులుబాటు ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కటి అత్యంత పారదర్శకంగా చూపిస్తా ఉన్నాం ప్రజలకి. ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని కూడా స్పష్టంగా ప్రజల మధ్య పెట్టడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. వీటన్నిటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఇది ప్రజలు నిర్ణయించాల. నాకు ఓటేసిన ప్రజలు నాకేం చెప్పారో ఆ పనే చేస్తా ఉన్నా నేను. నన్ను ఎమ్మెల్యే గెలిపించిన ప్రజలకు నేను తప్పనిసరిగా బాధ్యత వహించాల్సి ఉంది. తప్పనిసరిగా ప్రజలకు జవాబుదారి. ఏదైతే మేము ఎన్నికల్లో వాగ్దానాలు చేసామో వాటిని నిలబెట్టాల్సిన అవసరం ఉంది. పారదర్శకంగా ఉంటాం, అవినీతి లేకుండా ఉంటాం, పక్షపాతం లేకుండా ఉంటాం, రకరకాల మాటలు మేమంతా కూటమి ప్రభుత్వం నుంచి చేశాం. వాటిని నిలబడతా ఉన్నాం మేము గట్టి ఈరోజు. దయచేసి దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోవద్దని, ఈ అంశాన్ని, ఇది టీ కప్పులో తుఫాన్ లాంటిది, చాలా చిన్న అంశం ఇది.
దీనికి పెద్ద ప్రాధాన్యత కూడా ఏమీ లేదు, రాజకీయంగా ప్రాధాన్యత లేదు, పరిపాలనా పరంగా ప్రాధాన్యత లేదు. వాళ్ళు వచ్చి డిమాండ్ మామూలుగా పేపర్ ఇచ్చి ఉన్నా కూడా, వాళ్ళు వచ్చి నార్మల్గా ఒక పేపర్ ఇచ్చి ఏమంటే దీన్ని కౌన్సిల్లో పెట్టండి అంటే అప్పటికప్పుడు తయారు చేసి పెట్టేవాళ్ళం. దాన్ని ఒక కెమెరాల ముందు ఒక ఇష్యూ లాగా తీసుకొని దాన్ని చేయడం వల్ల ఏమవుతుందంటే ప్రచారానికి తప్ప ఇంకేది. ఎవరైనా ఎట్టి పరిస్థితుల్లో ఏ ఎవరైనా సరే ఏ రకమైనటువంటి ప్రశ్నలకైనా మేము సిద్ధంగా ఉన్నాం, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు స్పష్టంగా చెప్తా ఉన్నా, ఎవ్వరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. జనసేన పార్టీ నా కార్యకర్తలకు అందరికీ చెప్తా ఉన్నా, బీజేపీ కార్యకర్తలకు అందరికీ చెప్తా ఉన్నా, అన్ని సవ్యంగానే జరుగుతాయి. ఆదోనిని అభివృద్ధి చేసుకుంటాం. రైట్ శాతం జరుగుతుంది. సి సహజమే, అడ్డంకులు రావడం సర్వసాధారణం రాజకీయాల్లో. కానీ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను అడ్డంకులు లేకుండా అన్ని స్మూత్గా జరిగిపోతాయని ఎలా ఊహిస్తాను చెప్పండి కదా. ఆటుపోట్లు వస్తాయి, ఒడిదుడుకులు ఉంటాయి, ఇష్యూలు వస్తాయి. వీటన్నిటిని హ్యాండిల్ చేయాలి. హ్యాండిల్ చేసి ఆదోని అభివృద్ధి చేయాలి. ఈరోజు ప్రజలు నాతో ఉన్నారు, ఆదోని ప్రజలు నన్ను ఆశీర్వదించారు, ఆదోని ప్రజలు నాతో ఉన్నారు. ఆదోని ప్రజల కోరిక నేను గట్టిగా నిలబడి ఆదోని అభివృద్ధి చేయాలని ప్రజల కోరిక. అది దాంట్లో ఎట్టి వయసులో కాంప్రమైజ్ అయ్యే ప్రశ్న లేదు. వందకు వంద శాతం నిలబడతాను. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా నిలబడతాను. ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బంది పట్టినా ప్రజల కోసం భరిస్తాను, ఆదోనిని అభివృద్ధి చేస్తాను. అందరికీ నమస్కారం. ఇప్పుడు ఇంతసేపు మీరు ఆ, చూశారు, కొంతమంది మా తెలుగుదేశం పార్టీ నాయకులు వచ్చి వాళ్ళు ఒక ప్రశ్న లేవనెత్తారు, రెండు మూడు విషయాలు లేవనెత్తారు వాళ్ళు. ఈరోజు యాక్చువల్గా సబ్ కలెక్టర్ గారితో కలిసి టిడ్కో ఇళ్లని ఎలా అందించాలా అన్న విషయం మీద చర్చ జరిగింది. అయ్యే లోపల వాళ్ళు వచ్చారు. వాళ్ళు మూడు విషయాలు లేవనెత్తారు. దానికి సమాధానం చెప్పాల్సిన వాళ్ళకి సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు కూడా మనకు స్పష్టంగా ఉంటాయి. మొదటిది అన్నా క్యాంటీన్లకు సంబంధించి. అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టర్ అన్నా క్యాంటీన్ల కాంట్రాక్టరు ఇక్కడే మాకు లోకల్గా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు మీనాక్షి నాయుడు గారి బంధు, ఆయన అల్లుడవుతారు.
రంగస్వామి నాయుడు గారు, వెంకటేష్ చౌదరి గారు వీళ్ళు అన్నా క్యాంటీన్లకు సంబంధించిన కాంట్రాక్ట్ చేశారు. దాన్ని రేపు కౌన్సిల్ సమావేశం ఉంది. కౌన్సిల్ సమావేశంలో మనం దాన్ని పెట్టి ఆ, నిర్ణయం తీర్మానం చేయాల్సిన అవసరం ఉంది. సో కమిషనర్ గారు కొత్తగా వచ్చినారు, పాప రెండు రోజుల కిందనే వచ్చినారు. ఈయన రాగానే అన్నా క్యాంటీన్ ఈ మధ్య ఓపెన్ చేశాను. నేను కూడా లేను ఆ రోజు ఊర్లో, ఆ రోజు కేంద్ర ప్రభుత్వ పని మీద బయటికి వెళ్ళాను. అన్నా క్యాంటీన్లో కాంట్రాక్టు లేదా అన్నా క్యాంటీన్లు తయారు చేసి పేదవాడికి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టడం అన్నది చంద్రబాబు నాయుడు గారి లేదా కూటమి ప్రభుత్వానికి సంబంధించిన అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్ట్. అన్నా క్యాంటీన్లు తయారు చేసాం, ఓపెన్ చేసాం, అయిపోయింది. కానీ చాలామంది ఊర్లో దాని మీద కంప్లైంట్లు రైజ్ చేశారు. ఆయనకి పాపం కమిషనర్ గారు నాకు చెప్పింది ఏమిటంటే, చాలా మంది ఫోన్లు చేస్తున్నారండి ఈ క్యాంటీన్ల గురించి, నాణ్యత లేదని, లేదా ఆ కాంట్రాక్టు మనం ఇచ్చిన పద్ధతిలో కట్టలేదని కంప్లైంట్లు చేస్తా ఉన్నారు. అలాగే ఊర్లో రకరకాల ఇష్యూస్ మీద నాకు ఫోన్లు వస్తా ఉన్నాయండి. నేను రాగానే చెప్పాడు ఆయన మీటింగ్, పాపం ఇంత లోపల మీటింగ్ స్టార్ట్ అయింది, వచ్చేసాను. సో అన్నా క్యాంటీన్లు అనే అంశం పూర్తిగా పరిశీలించి దాన్ని ఎజెండా కింద మనం కౌన్సిల్ సమావేశంలో పెడతాము అని అనుకున్నామండి. అందువల్ల దాన్ని నెక్స్ట్ సమావేశాన్ని, అంటే ప్రతి నెల కూడా కౌన్సిల్ సమావేశం జరగాలి. ఈ ఈసారి ముప్పై తారీఖున ఉంది, మళ్ళీ నెక్స్ట్ మంత్ ఉంటుంది. నిజంగా అన్నా క్యాంటీన్ల కాంట్రాక్ట్కి సంబంధించినటువంటి నాణ్యత పరిశీలించి దీన్ని పెడతాము అని అనుకున్నాము అని చెప్పారు. అందువల్ల దాన్ని తీశారు. రెండో విషయం, మా తెలుగుదేశం పార్టీకి ఇది ముఖ్య అనుచరులు, అంటే మీనాక్షి నాయుడు గారికి ఇద్దరు ముఖ్యమైన అనుచరులు, బుద్ధారెడ్డి గారు అలాగే తిమ్మప్ప గారు. వాళ్ళిద్దరూ కూడా అధికారంలోకి రాగానే కమిషనర్కి ఒక వెహికల్, అలాగే ఇంజనీర్కి ఒక వెహికల్ పెట్టారు. దానికి వెంటనే డబ్బులు ఎందుకు మీరు శాంక్షన్ చేయట్లేదు, అది కౌన్సిల్ తీర్మానం చేసి డబ్బులు ఇవ్వాలా అని అన్నారు. దానికి ఎక్స్ప్లెనేషన్ ఏమిటంటే, అది కూడా అదే సమస్య. వాళ్ళు వెహికల్స్ పెట్టిన దగ్గర నుంచి కమిషనర్ గారికి లేదా అసిస్టెంట్ కమిషనర్ గారికి మున్సిపాలిటీకి విపరీతమైనటువంటి కంప్లైంట్లు వస్తా ఉన్నాయి.
మామూలుగా ఎల్లో బోర్డు ఉన్నటువంటి వెహికల్ పెట్టాల, కానీ వాళ్ళు పెట్టింది వైట్ బోర్డు ఉన్నటువంటి సొంత వెహికల్స్ పెట్టినారు. దీని మీద కంప్లైంట్. రెండవది, ఎవరైతే వెహికల్ పెడతారో వాళ్ళు డ్రైవర్ని కూడా ఏర్పాటు చేయాలి. వాళ్ళు డ్రైవర్ని ఏర్పాటు చేయలేదు, మున్సిపాలిటీ నుంచి మనం డ్రైవర్లు పెట్టుకుంటా ఉన్నాం. మూడోది, దానికి సంబంధించిన డీజిల్, వెహికల్ పెట్టిన వాళ్ళే డీజిల్ కొంతవరకు పోయాలి, అది కాంట్రాక్ట్లో ఉంది. అలా పోయకుండా ఇప్పుడు మున్సిపాలిటీయే డీజిల్ పోసుకొని తిరుగుతా ఉంది. ఇవన్నీ కూడా కంప్లైంట్ల రూపంలో ఫోన్లు వస్తా ఉన్నాయని చెప్తున్నారు మున్సిపల్ ఆఫీస్కి. దీన్ని పరిశీలించి దీన్ని ఈ బిల్లు క్లియర్ చేస్తామంటే నిజమా కాదా అని, లేకపోతే రేపు ఎల్లుండి తీవ్రమైన ఆరోపణలు వస్తే కూడా ఇబ్బంది కదా, అందువల్ల దాన్ని నెక్స్ట్ మంత్కి ఈ బిల్లు పెడదాం అనుకున్నామండి అని చెప్పారు. ఇక మూడో అంశం, వాళ్ళు చెప్పేది ఏంటంటే పూడిక తీత పనులు ఈ మధ్య కాలంలో చేశాం. నేను మంత్రి గారి దగ్గరికి వెళ్ళి వర్షం పడిన సందర్భంలో కనీసం ఏదో కొన్ని వర్క్స్ కన్నా సరే డబ్బులు ఇవ్వండి అంటే సుమారుగా కొన్ని లక్షల రూపాయలు పూడిక తీత పనులకి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. అంటే కాలువల్లో పూడికలు తీయాలి. మనం అందరికీ తెలుసు, ఈ మధ్య కాలంలో విజయవాడలో పెద్ద ఘోరం అంటే బుడమేరు ప్రాజెక్టు కట్టలు తెగి లక్షలాది మంది నిరసలినారు, ఇబ్బంది అయింది. దాన్ని సరిచేసుకోవడానికి మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఎంత కష్టపడ్డాడో మీకు అందరికీ తెలుసు. నేను ఆదోనిలో రోజుకు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా. వీధి వీధికి పోయి ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ తీర్చడానికి ప్రయత్నం చేస్తా. చాలా మంది చెప్పింది, సార్ పెద్ద పెద్ద కాలువలు తవ్వారు, ఎప్పుడో ఎనిమిదేళ్లు పదేళ్ల కింద దాని మీద పూడిక తీశారు, ఇప్పటిదాకా వాటిని పూడిక తీయలేదు. దయచేసి వర్షాలు గిర్షాలు వస్తే ఇళ్లలోకి నీళ్లు వస్తా ఉన్నాయి, లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోతా ఉన్నాయి, దయచేసి దీని మీద చర్య తీసుకోండి అని నాకు ఎన్నో రకాల ప్రజల దగ్గర నుంచి వినతులు వచ్చిన తర్వాత నేను మున్సిపాలిటీకి చెప్పాను, ఇప్పుడు మీనమేషాలు లెక్క పెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే పూడిక తీత తీయండి, వెంటనే ఈ పని మొదలు పెట్టండి. ఈ సమయంలో మనము దాన్ని కాంట్రాక్టర్లు టెండర్లు తర్వాత చేస్తామని అంటే రాత్రి రాత్రికి వర్షాలు పడి ఇళ్ళని మునిగిపోతే ఇళ్లలోకి నీళ్లు వస్తే ఎవరు పట్టించుకుంటారు? ఇది ఎమ్మెల్యేగా నేను చేయాల్సిన పని. ఇది దాన్ని ఈరోజు మాకు ఇబ్బంది అయిందనో లేకపోతే కారణం ఏమో తెలియదు, దాన్ని ప్రశ్నిస్తా ఉన్నారు, ఎందుకు పూడికి తీస్తా ఉన్నారు మీరు అని. అయ్యా, ఊరిని అభివృద్ధి చేసుకోవడం, ఊర్లో ప్రజలకి ఏది మంచో అది నిర్ణయం చేసుకోవడానికి నన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, దాన్ని కూడా ప్రశ్నిస్తే ఎలా?
పూడిక తీతలుగో లేకపోతే రోడ్లు వేయడమో లేకపోతే డ్రైనేజీలు నిర్మించడమో ఇంకోటి ఇంకోటో, ఇది దాన్ని ఆ పని చేస్తానని నేను ఎమ్మెల్యేగా. కాబట్టి ఈ ఈ అంశాల మీద తర్జన భర్జన జరిగింది. వాళ్ళు ఆవేశంగా ఉన్నారు కాబట్టి కొంత మీరు చూశారు, ఒక గంట మాట్లాడిపోయినారు. ఏదేమైనప్పటికీ కూడా నేను వాళ్ళకి చెప్పినాను, అయ్యా అన్నా క్యాంటీన్లు అన్నవి చాలా ప్రతిష్టాత్మకమైన అంశము, దాంట్లో నాణ్యత ఉండాల్సిందే క్యాంటీన్ల తయారీలో. మనం తెలుగుదేశం పార్టీ వాళ్ళ కార్య వాళ్ళు కాంట్రాక్టర్లు అయినంత మాత్రాన, మనం మీనాక్షి నాయుడు గారికి బంధువులైనంత మాత్రాన కాంట్రాక్టర్ల నాణ్యత లేకుండా చేసి లేదా పనిలో నాణ్యత లేకుండా చేసి దాని మీద మా ప్రభుత్వం మా ప్రభుత్వం అంటే ఎలా? రేపు సమాధానం చెప్పుకోవాలి మనం కూడా. అలాగే పలుసార్లు చంద్రబాబు నాయుడు గారు పలుసార్లు చంద్రబాబు నాయుడు గారు మాకందరికీ కూడా ఒకటే చెప్తారు, మీరు తప్పులు చేయొద్దండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమాలకు పాల్పడద్దు అని చెప్తా ఉన్నారు. నేను వ్యక్తిగతంగా కూడా ప్రతి ఒక్క చిన్న విషయాన్ని చూసే వ్యక్తిని. ఇంతకుముందు ఏం జరిగిందో ఎలా జరిగిందో నాకు తెలియదు, కానీ ఇప్పుడైతే ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టే సందర్భంలో, ప్రభుత్వం డబ్బులు ఖర్చు పెట్టడం అంటే అది ప్రజల డబ్బులే. ఇప్పుడు అన్నా క్యాంటీన్ల కోసం ఖర్చు పెట్టినా, పూడిక తీతలు తీయడానికి ఖర్చు పెట్టినా, రేపు వెహికల్స్ కోసం కమిషనర్ డబ్బులు ఇచ్చి, ఇవన్నీ ప్రజల డబ్బులే. ప్రజల డబ్బులని జాగ్రత్తగా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత, రూపాయి రూపాయి చూసి నాణ్యంగా ఖర్చు పెట్టాల్సిన బాధ్యత, ఇవన్నీ కూడా నా మీద వందకు వంద శాతం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా తప్పనిసరిగా ప్రాపర్గా పద్ధతిగానే జరుగుతాయి. రెండోది, వాళ్ళు డిమాండ్ చేస్తారు, అవన్నీ తర్వాత చూసుకోండి, నాణ్యత గిణ్యత తర్వాత చూసుకోండి, దాంట్లో క్వాలిటీ లేదన్నది తర్వాత తేల్చండి, ఇప్పుడు కౌన్సిల్లో పెట్టి దాన్ని క్లియర్ చేయండి అంట. ఎటువంటి అభ్యంతరం లేదు, కౌన్సిల్లో పెట్టి క్లియర్ చేయడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. రేపు కౌన్సిల్లో మా దగ్గర నలభై రెండు మంది కౌన్సిలర్లు ఉంటే దాంట్లో సుమారుగా ఇప్పటికి కూడా ముప్పై ఆరు ముప్పై ఏడు మంది వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు ఉన్నారు. గతంలో కూడా ఈ అన్నా క్యాంటీన్ల మీద వాళ్ళు రకాల కంప్లైంట్లు ఇస్తారు, వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేశాం, మేమన్నీ చూసి ప్రాపర్గా పద్ధతిగా చేస్తాం అని చెప్తా ఉన్నాం. కాబట్టి ఎక్కడా కూడా ఆందోళన పడాల్సిన అంశమే కాదు ఇది.
ఏదైతే నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండంగా, నేను ఇక్కడ అన్ని చూసుకుంటూ ఉండగా, రాత్రి పగలు చూసుకుంటూ ఉండగా ఎవరికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేనే లేదు. కావాలని ఏదో ఒక మీడియా అటెన్షన్ కోసమో లేకపోతే ఏదో మనసులో పెట్టుకొని ఏదో రకమైన కెమెరాల ముందు ఒక రకమైనటువంటి ఉద్దేశాన్ని చూపెడితే అది ప్రజలు అర్థం చేసుకుంటారు, ప్రజలు తెలుసుకుంటారు, ప్రభుత్వం దీని మీద ఎంక్వైరీ చేస్తుంది, దాంట్లో నిజానిజాలు ఏమిటో బయటికి తెలుస్తాయి. వందకు వంద శాతం ప్రజలకు నిజానిజాలు తెలియాలి, ప్రభుత్వానికి కూడా నిజానిజాలు తెలియాలి. ఇక్కడున్న ఆఫీసర్లందరూ నాతో పాటు నేను ఎమ్మెల్యేగా ఉన్నాను, ఇక్కడ చైర్మన్ ఉన్నారు, అసిస్టెంట్ కమిషనర్ ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు. ఏమంతా వందకు వంద నిక్కార్సుగా నిజాయితీగా ఇక్కడ పనిచేస్తున్న వాళ్ళం. మేము కాంట్రాక్టర్లు కాదు. మేము ఎక్కడా కూడా ఇంతకుముందు కాంట్రాక్టులు చేసిన అనుభవం మాకు లేదు. కాంట్రాక్టులు డబ్బులు తినేయాలనే కోరిక అసలు లేనే లేదు. వచ్చిన వాళ్ళలో పోనీ ఎవరన్నా కౌన్సిలర్లు ఉన్నారా అంటే వాళ్ళు కూడా వాళ్ళ కౌన్సిలర్లు కూడా కాదు కదా. ఎవరికైనా అభ్యంతరం ఉంటే వాళ్ళు అడగచ్చు, చెప్పచ్చు, తప్పేమీ లేదు. నేనే కూటమి వైపు నుంచి రాత్రి పగలు ప్రతి ఒక్క చిన్న పెద్ద విషయాన్ని చూసుకుంటా ఉంటే, చిన్న పొరపాటు జరగకుండా నేను కాపలా కాస్తా ఉంటే ఆదోనికి ఏదో మనసులో పెట్టుకో. మొన్న కూడా మనం చూసాం, మొన్న ఒక మీటింగ్ జరిగింది. మొన్న ఒక మీటింగ్ జరిగితే అందరూ మాట్లాడుతా ఉన్నారు. మొదట తిక్కారెడ్డి గారు మాట్లాడినారు, మా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు మాట్లాడినారు. అప్పుడంతా ప్రశాంతంగా ఉంది. తర్వాత మా నాయకుడు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మీనాక్షి నాయుడు గారు మాట్లాడినారు. మీనాక్షి నాయుడు గారు మనిషి మాట్లాడిన వెంటనే నేను ఇంకా మొదలు పెడుతున్నాం మాట్లాడదామని. అప్పటికప్పుడు అందరూ లేచి వెళ్ళిపోయారు, తెలుగుదేశం వాళ్ళు మేము అది ఇది అని లేచిపోయినారు. ఏమంటే దాంట్లో సోషల్ మీడియా అంటే కెమెరాలు చూస్తే కొంతమందికి పూనకం వస్తుంది సాధారణంగానే. కెమెరాల ముందు ఎక్కువగా రియాక్ట్ అవుతా ఉంటాం, అది అవసరమే లేదు. అందరూ నేను నేనన్నాను ఎందుకబ్బా అట్లా చేస్తారు, అది కూటమి ప్రభుత్వానికి కూటమికి చంద్రబాబు నాయుడు గారికి అవమానం ఇది, అలా చేయకండి అని చెప్పాను. సో వాళ్ళ ఉద్దేశం ఏదో రకంగా నయానో భయానో దారికి తెచ్చుకుందామనే, ఏదో రకంగా మీడియా అటెన్షన్ తీసుకుని ఏదో రకంగా తప్పుడు ప్రచారం చేసి ఏదో రకంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏదో అన్యాయం జరిగిపోతుందనే ఒక అభిప్రాయాన్ని పార్టీ తెలుగుదేశం పార్టీ పెద్దలకు చెప్పాలని అనుకుంటున్నారా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నన్ను గెలిపించడానికి కారణం.